ఇందులో పల్లెటూరు అమ్మాయిగా కనిపించారు, చాలా అందంగా కనిపించారు. ఆ లుక్ కోసం ఎలాంటి కేర్ తీసుకున్నారు మీరు?
లుక్ కోసం వన్ ఇయర్ నుండి నాకు లంగా ఓణి చేయించారు, అది ఒక ప్రాక్టీస్ చేశాను. అండ్ జడ అది కొంచెం కష్టమైంది ముందు, ముంబైలో మేము వేసుకోం కదా ఎంత పెద్ద పెద్ద జడలు, అది అది కేర్ తీసుకున్నాను. అండ్ లంగా ఓణి వేసుకొని ప్రాక్టీస్ చేయడం, శారీ కట్టుకోవడం, సో అది అన్ని చేసి.
సినిమా రిలీజ్ తర్వాత మీకు ఎలాంటి అప్రిషియేషన్స్ వచ్చాయి, ఎవరి నుంచి వచ్చాయి?
ఆ, అందరూ అందరూ ఆడియన్స్ సినిమా చూడడానికి వస్తున్నారు, కమెంట్స్ పెడుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, చాలా అందంగా కనబడుతున్నారు, చాలా అందంగా చూపెట్టారు మీకు, అండ్ మొత్తం పల్లెటూరు అమ్మాయిలా కనబడుతున్నారు అని చాలా చాలా అప్రిషియేట్ చేస్తున్నారు.
ఓకే, పి గారు, ఇది భారీ కాస్ట్యూమ్ సినిమా, ఫ్రేమ్స్ కూడా చాలా బాగున్నాయి, లొకేషన్స్ కూడా బాగున్నాయి. దీనికి మీరు ఎలాంటి కసరత్తు చేశారు?
బెస్ట్ థింగ్ ఏంటంటే ఆయన గుడ్ యాక్టర్, తనకి ఏం కావాలో అది already including locations and everything set చేస్తున్నారు.
శ్రీమంతుడు అన్నారు, ఏమంటారు మీరు? మరి అందులో ఏంటంటే మీరేమంటారు?
బిచ్చగాడు.
బిచ్చగాడు కూడా కరెక్ట్.
మనం ఏ మూవీ చెప్పండి, రామాయణం మహాభారతం లేని మూవీ ఒకటి నాకు చెప్పండి. రామాయణం మహాభారతం అంశాలే ఒక్క మూవీ చూపించండి నాకు. ఎందుకంటే ఇప్పుడు అందరూ రామాయణ మహాభారతం చూసుకుని అందరూ కాపీ చేస్తారు అనుకుంటాం, కానీ ఏంటి మూలం ఉన్నది ఏంటి, అందరికీ తల్లి ఏంటి రామాయణం మహాభారతం. ఏ వచ్చినా దాని నుంచి కాన్సెప్ట్ వస్తే మనం చూపించే విధానంలో కొంచెం తేడా ఉంటుంది. దాన్ని మనం ఒక దానిలో కంపేర్ చేస్తుంటే దానికంటే ముందు ఎప్పుడైతే మీరు ఏ పేర్లు చెప్పారు, నేను పేరు తీసుకోవట్లేదు, ఆ మూవీని చూసినప్పుడు కూడా మనకు తెలుసు ఆ మూవీ కూడా ఎవరో ఎవరో చూసి తీసేది జనాలు చెప్పారు. అప్పుడు కూడా
సార్, ప్రొడ్యూసర్ గారు మీరు క్లారిటీ ఉంటే చాలు సార్.
నాకు అరే మీరు మీరు మాకు క్లారిటీ సర్టిఫికేట్ మీకు కావాలండి, మేము చేసాం. ఇప్పుడు మీరు సర్టిఫికేట్ ఇచ్చారు, మాకు మీ సర్టిఫికేట్ అవసరం ఉంది. తెలుగు ప్రజలు ఇంత ఇంత నిన్న రోజులో ఉన్న కలెక్షన్స్ ఎంత మాకు ఆనందం వచ్చింది, మాకు ఎంత ప్రోత్సాహం నింపుతున్నాయంటే పబ్లిక్ అంటే మొత్తం ఎంతో మంది ఫోన్లు చేసి చేసి వాళ్ళు అంటారు ఏంటి ఇటువంటి మూవీ మీరు చేశారు, మొదటి మూవీ అయినా మీరు ఎంత గొప్పగా చేశారంటే అది చాలా అంటే ఆ, మాకు చాలా ఆనందంగా ఉందండి. అంటే మేము చేసిన దానికి మాకు ఆ, ప్రతిఫలం సరిగ్గా దొరికినట్టు మాకు ఫీల్ అయిందండి. అందుకే నిన్న ఎన్ని థియేటర్స్ ఉన్నాయో ఈ రోజు ఎయిటీ థియేటర్స్ అన్ని ఇంకా పెంచేవాడు. ఈ రోజు ఓవరాల్ ఆంధ్ర తెలంగాణ సిగరెట్ మొత్తం కలిపి ఇంకా ఎయిటీ థియేటర్స్ ఇంకా మనం ఎక్స్ట్రా చేసేవాడు.
సార్, ఈ మధ్యన ఏ సినిమా కొంచెం అసలు బడ్జెట్ ఉన్న సినిమాలు కింద తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ ఇవన్నీ వేస్తున్నారు. ఇది ఇది నిజంగా రిలీజ్ చేస్తారా లేకపోతే ఊరికనే?
అన్ని డబ్బింగ్ కూడా అయిపోయినాయండి, అన్ని సెన్సార్ ఉన్నాయండి. త్వరలో అక్కడ అన్ని చోట్ల రిలీజ్ అయిపోతాయండి. కొంచెం మాకు కొంచెం టైమింగ్ వల్ల ముందు తెలుగులో మనం ఇక్కడ రిలీజ్ చేసామండి. కొన్ని కారణాల వల్ల అంటే మాకు అది మీకు లాస్ట్ ఇంటర్వ్యూలో మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఆ, నెక్స్ట్ అంటే ఇప్పుడు వారం పది రోజుల్లో మీ చోట కూడా అన్ని చోట్ల రిలీజ్ అయిపోతుంది. తెలుగు అంటే తమిళ్, మలయాళం, కన్నడ అండ్ తెలుగు, హిందీ అన్ని రిలీజ్ అవుతాయి.
సార్, గతంలో కూడా మీ మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలా మంది మీ గురించి చాలా గొప్పగా చెప్పారు. వెజిటేరియన్ పెట్టారు, కడుపు నిండా పెట్టారు, డబ్బులు కొంత అడిగితే అంతకంటే ఎక్కువ ఇచ్చారు. ఏ యూనిట్ పురుషోత్తముడు ప్రొడ్యూసర్ గారు అంటే బాగా ఇచ్చారు, బాగా చూసుకున్నారని చెప్పారు. ఇంత బాగా చూసుకున్న ఆయనకి స్టేజ్ మీద ఒక సినిమా సక్సెస్ అయినప్పుడు ఒక గెస్ట్ నటులు ఎవరు ఒక్కరు కూడా కనిపించండి. రాజ్ తరుణ్ సమస్య వేరు, అతను పక్కన పెట్టండి. మిగతా వాళ్ళు లేదు సార్, ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉంటారు.
మీరు బాగా చెప్పారు. ఇది మేము అందరితో అందరితో మనం కాంటాక్ట్ చేసాం. నేనైతే చాలా మంది వచ్చారు. నేనైతే ఫస్ట్ ఉన్నప్పుడు మోస్ట్ ఆఫ్ అందరూ వచ్చారు. అందరూ ఏంటంటే ఇది సినీ ఫీల్డ్ అండి. ప్రతి ఒక్కరికి ఎక్కడో షూటింగ్ నడుస్తున్నాయి, ఎక్కడో వాళ్ళు బిజీలో ఉంటారు. మన సింగర్స్ ఉన్నారు, ఆ సింగర్స్ వాళ్ళు పాపం ఇంకో చోట ఉంటారు, కొంతమంది డబ్బింగ్లో ఉన్నారు. మనం అందరినీ అలా ఫోర్స్ చేయలేమండి. ఎంతమంది రాగలిగారు? ఇప్పుడు మీరు చూసారు, ఇప్పుడు ఇందాక ఇప్పుడు టైం మీద రాగలిగారు. ఇప్పుడు నేను మాకు గోపి సుందర్ గారు వచ్చారు, ఆయన అర్జెంట్ రోడ్ మీటింగ్ ఉంటే ఆయన చెన్నై వెళ్ళిపోయారు. ఇలా చాలా మంది ఉంటారండి. ప్రకాష్ రాజ్ గారు ఆయన షూట్ లో ఉన్నారండి. రవికృష్ణ మేడం గారితో మేడం ఆవిడ కూడా షూట్ లో ఉన్నారు. అంటే బ్రహ్మానంద్ గారు మన రెండు రోజుల ముందు వచ్చే ప్రోగ్రామ్ లో అలాగే లేదండి, మొత్తం అందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ వస్తున్నారు, అందరూ చాలా సహకారాలు చేశారు. అంటే మేము కొత్తలోనేది కాదు, ఇది మళ్ళీ మేము ఇంత ఖర్చు చేసి అంటే ఎవరు రాలేకపోతున్నారంటే వాళ్ళే మాకు డబ్బులు తీసుకోరండి. లేదు తేవడానికి మేము మా ప్రొడక్షన్ హౌస్ నుంచి మేము తప్పు చేసినట్టు అటువంటి కూడా లేదు కదండి.
సార్ డైరెక్టర్ సార్, చేతికి ఏదో ఉంది కదా, ఏమైంది సార్?
ఏ నిన్న ఒక నాలుగైదు రోజుల నుంచి కొంచెం రిలీజ్ హడావుడి, ప్రమోషన్స్ హీరో గారు లేకపోవడం వల్ల ఆ భారం కూడా మా అందరి మీద కొంచెం పడటం. సో దానివల్ల మాకు స్ట్రెస్ వాటెవర్ కొంచెం రాత్రి ఒక one not one not three fever ఉంటే హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఒక మూడు సెలైన్స్ ఎక్కించుకొని డిశ్చార్జ్.
అది సక్సెస్ హీట్ అండి, మీరు ఏమనుకోవద్దండి.
సక్సెస్ హీట్, సక్సెస్ ఫీవర్ అనుకోవచ్చు. అంటే నా అంటే దీనికి తోడు నేను విపరీతమైన ఫోన్ కాల్స్ తీసుకోవడం జరిగింది. త్రూఅవుట్ యూఎస్ నుంచి, ఒకరినప్పుడు అమలాపురం టు అమెరికా అని అందరూ కాల్స్ చేస్తున్నారు. చాలా చాలా ఆనందం వేసిందండి నిజంగా. అంటే నా మూడో సినిమా, రెండు సినిమాలకి నేను చూడని ఒక సక్సెస్, రెండు సినిమాలు చూడని రేటింగ్, యునానిమస్లీ పాజిటివ్ టాక్ అనేది చాలా ఆనందాన్ని ఇచ్చింది. సో అది చిన్న ఇది సార్, ఇంకొక రెండు పెట్టుకోవాలి, సాయంత్రం రమ్మన్నారు. సో అది ఇస్తే తీసేస్తాను సార్. ఇది జస్ట్ దయచేసి ఇదేమి పొలిటికల్ లేదా పర్సనల్ సింపతి ఏం కాదు ఇది. వాళ్ళు మళ్ళీ పెట్టాల్సి వచ్చినప్పుడు మళ్ళీ గుచ్చాలంటే అని చెప్పంటే వచ్చాం. యాక్చువల్లీ దీని మీద ఒక ఖర్చు పెడదాం అనుకున్నాను, మా ప్రొడ్యూసర్ గారు అది అది ఇంకా ఎక్కువ డేంజర్ అండి, అది ఇంకా ఎక్కువ అనుమానాలకు తా- తావిస్తుంది, అది ఏమవుతుందంటే వదిలేసారు sir. This is nothing to with the film sir.
ఆయనకి అటువంటి ఏదో చూపించాలంటే అప్పుడు కొంటూ ఉన్నారు మూడు ఆరు నెలల్లో షూటింగ్ ఉన్నప్పుడు అదే ఎదుర్కొచ్చేవాళ్ళు.
సరే, ఇటువంటి సినిమాలకి ప్రకాష్ రాజ్ గారిని ఒప్పించడం, రమ్యకృష్ణ గారిని ఒప్పించడం, ముందు ప్రకాష్ రాజ్ గారు, ఎందుకంటే మూడు రోజుల క్యారెక్టర్ అనేసి అటువంటి క్యారెక్టర్ ఆయన చేయరు. ఒకటి రెండు రోజులు చేయటం చాలా కష్టం, అలా ఒప్పించడం కష్టం. ఫస్ట్ ఎలా ఒప్పించారు?
అంటే ఫస్ట్ మాకు కూడా ఇదే చెప్పారండి. ఆయన ఫస్ట్ మేము మధ్యలో వాళ్ళ పిఎల్ పర్సనల్స్గా మేము ఆ, వాళ్ళని కాంటాక్ట్ అయినప్పుడు ఫస్ట్ వాళ్ళకి ఎన్ని రోజులు అని అడుగుతారు వాళ్ళు. ఎందుకంటే దాన్ని బట్టి వాళ్ళు మంచిగా వేసేస్తారు. ఈ కథలో మనం ఊరికే ప్యాడింగ్ కోసం వాడుతున్నారా, లేదా అట్రాక్షన్ కోసం వాడుతున్నారా, లేదా ఈ బిజినెస్ చేసే అవకాశాలు కూడా ఉంటాయండి. మా సినిమాలో వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పి బిజినెస్ మోడల్లో కూడా వాడే అవకాశాలు ఉన్నాయి. అందరికి తెలిసిపోయిన విషయం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటారు. మాకు కూడా ఇలాంటి అలాంటి సందర్భం వచ్చినప్పుడు ఆ, మేమేమంటామంటే, జస్ట్ మీరు కథ వినండి, మీరు చేసిన చెప్పిన కథ వినండి, మీ పాత్ర చూడండి, దానికి నచ్చితేనే చేయండి సార్ అని చెప్పి ఆ కథ వినడానికి కూడా కొంచెం మనం ఆ, చాలా వరకు ఆ, వాళ్ళని ఆ, మాటి మాటికి కాంటాక్ట్ చేయడం జరిగింది. సో బ్రహ్మానందం గారి ద్వారా ఒకసారి సార్ ఆయన చేత కథ వినించని చెప్పండి, ఆయన చెప్పడం కూడా మాకు ప్లస్ అయింది. తర్వాత ఆయన కథ విన్నారు, కథ నచ్చింది. తర్వాత ఆయన పాత్ర ఆర్క్ అడిగారు, ఆయన పాత్ర ఎలా ఉండబోతుంది ఈ కథలో. నిన్న సినిమా చూస్తే సార్, హీరోకి ఓపెనింగ్ సీన్ లో హీరోకి ఎన్ని క్లాప్స్ విజిల్స్ పడినాయో దానికి డబుల్ మన ప్రకాష్ రాజ్ గారు వచ్చినప్పుడు విజిల్స్ క్లాప్స్ పడినాయి. సో మేము అప్పుడు నాకు అనిపించింది, ఇన్ని నిన్న యాభై రివ్యూస్ చదివితే అందరి అందరి దగ్గర నుంచి ఒకటే ఏంటంటే, ప్రకాష్ రాజ్ గారిని పర్ఫెక్ట్ గా మీరు తీసుకొని వచ్చి చేశారు. ప్రకాష్ రాజ్ గారు కానివ్వండి, రమ్యకృష్ణ గారు కానివ్వండి, ఎక్కడ వన్ పర్సెంట్ కూడా మిస్ మ్యాచ్ అయినట్టుగా మాకు అనిపించలేదండి. సో అది మేము దీంట్లో సక్సెస్ అనుకుంటున్నాం. ఆయన ఆయన పాత్ర, ఆయన కథ, ఆయన పాత్ర తాలూకు ఇంపాక్ట్ చూసి ఈ సినిమాను ఓకే చేశారండి. ఆయన చెప్పిన.